హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేనైతే నాయుడుపేటలో పార్క్ దగ్గరికి అయితే వచ్చాను. మీకు ఇక్కడ ఒక ఆర్చ్ కనిపిస్తుంది చూశారు కదా. ఈ ఆర్చ్ దగ్గర అయితే శివుడు రెండు ఏనుగుల్ని రెడీమేడ్ చెట్లు అయితే తెచ్చి ఇక్కడ నాటారు. దగ్గర నుంచి చూపిస్తాను చూడండి, చాలా బాగుంటాయి చూసేదానికైతే. చూశారు కదా, ఇవైతే శివుడు రెండు ఏనుగులు, అటుపక్క ఇటుపక్క ఒక ఏనుగు ఉంది. కానీ కొంచెం కట్ చేసి ఉంటే ఇంకొంచెం బాగుండేది. ఇటు పక్క అయితే రెండు హంసలు ఉన్నాయి. మామూలుగా అయితే ఈ పార్క్ ఎప్పుడు ఖాళీగా అయితే ఉండదు. ఈరోజు ఎలక్షన్ రిజల్ట్స్ కాబట్టి కొంచెం ఖాళీగా అయితే ఉంది. అందువల్ల నేను వచ్చి మొత్తం వీడియో అయితే తీసుకున్నాను. ఇవైతే హంసలు, ఇవి కూడా కట్ చేయలేదు. కట్ చేసి మనకు నీట్గా కనిపిస్తాయి. మామూలుగా అయితే ఇంత ఖాళీ అయితే ఉండదు. మార్నింగ్ ఈవినింగ్ అయితే చాలా మంది వస్తారు. ఈవినింగ్ కూడా అయితే పిల్లల్ని తీసుకొని చాలా మంది వస్తారు. పిల్లలు చాలా బాగా ఆడుకుంటారు ఇక్కడైతే, ఎక్కువ ఖాళీ ప్లేస్ ఉండడం వల్ల.
ఈ పార్కులో అయితే చాలా పెద్ద గాంధీ తాత విగ్రహం అయితే ఉంది. దగ్గర నుంచి చూపిస్తాను చూడండి. మామూలుగా ఈ పార్కులో అయితే ఇంతకుముందు గ్రంథాలయం ఒకటి ఉండింది. గ్రంథాలయం బ్యాక్ సైడ్ వచ్చి పెద్ద గ్రౌండ్ అయితే ఒకటి ఉండింది. పెద్ద వాటర్ ట్యాంక్ ఒకటి ఉండింది. అదన్నీ తీసేసి దీన్ని పార్కులా చేశారు. ఈ పార్క్ ఎదురుగా అయితే గాంధీ మందిరం అని చెప్పి ఒక చిన్న రూమ్ అయితే ఒకటి ఉండింది. దాంట్లో ఒక చిన్న గాంధీ తాత విగ్రహం అయితే ఉండింది. ఆ రూమ్ తీసేసి దీంట్లో గ్రంథాలయం అన్ని తీసేసి దీంట్లో ఒక పెద్ద గాంధీ తాత విగ్రహం అయితే పెట్టారు. అందువల్ల అయితే దీన్ని కొంతమంది గాంధీ మందిరం అని పిలుస్తారు, కొంతమంది పార్క్ అని పిలుస్తారు.
మీకైతే ఇక్కడ ఒక పెద్ద స్లైడ్ కనిపిస్తుంది చూసారు కదా. ఈ స్లైడ్ అయితే చాలా హైట్ ఎక్కువ ఉంటుంది. ఇదైతే నాలుగు పక్కల నుంచి స్లైడ్ చేయొచ్చు. ఒక సైడ్ అయితే స్టెప్స్ ఉంటాయి, మొత్తం 5 ఉంటాయి దీనికైతే. కానీ హైట్ ఎక్కువ ఉండడం వల్ల పిల్లలు పైనుంచి జారేటప్పుడు స్పీడ్గా వచ్చి నేలను తాకుతారు. అందువల్ల మనం అయితే కంపల్సరీ కింద పట్టుకోవాలి, లేదంటే దెబ్బలు తగులుతాయి. ఇది పార్క్లో మార్నింగ్ ఈవినింగ్ అయితే ఇక్కడికి వచ్చి చాలామంది జిమ్ చేస్తూ ఉంటారు, అంటే ఎక్సర్సైజ్లు అవి చేస్తూ ఉంటారు. ఈవినింగ్ కూడా అయితే ఎక్సర్సైజ్ కన్నా కూడా చిన్నపిల్లలు చాలా బాగా ఆడుకుంటారు ఇట్లా అయితే. ఈ పార్క్ అయితే చూసేదానికి చాలా అందంగా అయితే ఉంటుంది. ఎందుకంటే ఈ పార్కులో చెట్లు చాలా ఎక్కువ ఉన్నాయి. పచ్చ పచ్చగా చూసేదానికి మనకు చాలా అందంగా అయితే ఉంటుంది. రోజు ఈవినింగ్ పూట వచ్చి కొంచెం కూర్చొని వెళ్ళొచ్చు ఇక్కడైతే. అంత బాగుంటుంది ఇక్కడ పచ్చదనం అయితే. ఎక్కువ చెట్లు ఉంటాయి ఈ పార్క్ మొత్తం. మీకు చూపిస్తాను చూడండి ఎంత అందంగా ఉందో పార్క్ అయితే.